Guntur జిల్లా కొల్లిపర మండలంలోని పలు గ్రామాల్లో తెల్లవారుజామున తెనాలి రూరల్ పోలీసులు వాహనాలు తనిఖీ చేపట్టారు. తెనాలి వన్ టౌన్ తాలూకా కొల్లిపర పోలీసు సిబ్బంది వాహనాలకి సరైన పత్రాలు లేని పదిహేడు వాహనాలను సీజ్ చేసి కొల్లిపర పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఈ కార్యక్రమంలో తాలూకా C I, rural C I, Kollipara S I మరియు సిబ్బంది పాల్గొన్నారు.
మనం వెహికల్ అన్ని ఒక చోట తీసుకుని ఈ ప్లేస్ లో పెట్ట- మేము ఉన్నాము, మాకు వచ్చి చెప్పండి. ఏదైనా ఎక్స్ట్రా మాకు మాకు చెప్పండి, మేము వస్తాం.
ఈ రెండు పార్టీలు ఈ స్కూల్ దగ్గర నుంచి ఆ స్కూల్ వరకు ఈ రెండు.
ఈ రోజున గుంటూరు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు, అలాగే తెనాలి డిఎస్పీ గారి పర్యవేక్షణలో తెనాలి రూరల్ సిఐ నేను, టూ టౌన్ సిఐ గారు, అలాగే కొల్లిపర ఎస్ఐ గారు, తెనాలి రూరల్ ఎస్ఐ గారు, టౌన్లో అందరు ఎస్ఐలు కలిపి మా సిబ్బంది అందరితో కలిసి ఈ ఊర్లో కార్డన్ సెర్చ్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఈ కార్డన్ సెర్చ్ ప్రోగ్రాంలో పదిహేడు బండ్లు మొత్తం సరైన డాక్యుమెంట్స్ లేని కారణంగా పదిహేడు బండ్లు సీజ్ చేయడం జరిగింది. తదుపరి దాని ఓనర్స్ ఏదన్నా దానికి సరైన పత్రాలు తీసుకొని వచ్చి వాళ్ళ బండి వాళ్ళదని నిరూపించుకుంటే దానికి తగిన ప్రొసీజర్ ఫాలో అయ్యి వాళ్ళకి బండి ఇవ్వడం జరుగుతుంది. లేనిచో ఆ బండి సీజ్ చేసి తదుపరి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అలాగే రేపు జరగబోయే కౌంటింగ్ రోజు ప్రజలందరూ కూడా సంయమనంతో ఉండి ఎటువంటి ఇల్లు కజ్జాలు పెట్టుకోకుండా, ఒకరినొకళ్ళు రెచ్చగొట్టుకునే ధోరణిలో పోకుండా ప్రశాంతంగా ఉండాలనేది మా పోలీస్ సైడ్ నుంచి మా రిక్వెస్ట్. ఎవరైనా అటువంటి చర్యలకు పాల్పడితే కఠినమైన శిక్షలు ఉంటాయి. అలాగే వాళ్ళ మీద హిస్టరీ షీట్లు కూడా తెరవడం జరుగుతుంది. పొలిటికల్ వైలెన్స్ ఎవరైనా పాల్పడితే ఖచ్చితంగా వాళ్ళ మీద హిస్టరీ షీట్లు కూడా ఓపెన్ చేస్తామని తెలియజేస్తున్నాం.